నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy గారు మాజీ సీఎంగా ఆయన ఉండి ప్రస్తుతం కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టి వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి ఒక రకంగా సోషల్ సైకోలని, సామాజిక ఉద్యమకారులని, అలాగే సోషల్ యాక్టివిస్టులని, చాలా స్వతంత్ర సమరయోధులు అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి మనతో డిస్కస్ చేయడానికి KVV Prasad గారు ఉన్నారు, ప్రముఖ అనలిస్ట్. ఆయన అడిగి మరిన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఆయన అధికారంలో ఉన్నారనేటువంటి ఆలోచనతోటి ఒక అహంభావం అనేది కనిపిస్తూ ఉంది. ఎవరైతే అసభ్యకరంగా అంటే వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, బోరుగడ్డ అనిల్ కావచ్చు, సుధారాణి పెద్దిరెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళ పేర్లు ఎత్తితేనే తెలుగు ప్రజలందరూ తెలుసు ఎలాంటి బూతులు మాట్లాడతారో, ఎలాంటి జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు వాళ్ళు పోస్టులు పెడతారు. వాళ్ళ కోసం వాళ్ళని వెనకేసుకొస్తూ సొంత చెల్లిని తల్లిని కూడా కించపరిచిన, వ్యక్తిత్వ హననం చేసినా పట్టించుకుని జగన్మోహన్ రెడ్డి వాళ్ళని వెనకేసుకొచ్చి ఒక స్వతంత్ర సమరయోధులు అన్నట్టుగా వాళ్ళని అభివర్ణించడాన్ని ఎలా చూడాలి?
సో డెఫినెట్గా అండి, ఇప్పుడు వాళ్ళకున్న పరిభాషలో వాళ్ళకున్న నాలెడ్జ్ కానీ, లేకపోతే వాళ్ళకున్న నేచర్ కానీ, వాళ్ళ వ్యక్తిత్వానికి కానీ ఏంటంటే ఇప్పుడు ఫ్యాక్షనిస్ట్ అంటే వాళ్ళ దృష్టిలో పరమాత్మ, సో పాపి అంటే వాడు ఒక మంచి మనిషి, ఇలా రకరకాలుగా. అంటే ఇప్పుడు భూ కబ్జాలు చేసినా, లేకపోతే ల్యాండ్ గ్రాబింగ్ చేసినా, లేకపోతే ల్యాండ్ శాండ్ వైన్ మైన్ పేరుతో దుర్మార్గాలు చేసినా, దోపిడీలు చేసినా, హత్యలు చేసినా, లేదా హత్యలు చేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళందరికీ కూడానేమో పద్మశ్రీలు ఇస్తాడు, ఎమ్మెల్సీలు ఇస్తాడు. సో కాబట్టి ఏంటంటే మినిమం క్వాలిఫికేషన్స్ ఏంటంటే <clears throat> YCP పార్టీలో మంచికి తావులేదు, సంస్కారానికి తావులేదు. ఎంతసేపు కుసంస్కారవాది అయి ఉండాలి, దుర్మార్గుడై ఉండాలి, భూ కబ్జాకారుడై ఉండాలి, దోపిడీదారుడై ఉండాలి, దుర్మార్గాలు అక్రమాలు పాపాలు చేసినవాడై ఉండాలి, పరమ పాపిస్ట్ అయి ఉండాలి. సో అయితేనే వాళ్ళకి అక్కడ ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను, ఎమ్మెల్సీలు గాను పోస్టింగ్లు, అలాగే నామినేటెడ్ పోస్టింగ్లు మనం చూసాం కూడా. సో ఎమ్మెల్సీ ఇప్పుడు అనంతబాబు అనేవాడిని ఇంకొక పార్టీ అయితే పక్కన పెట్టేది. ఇప్పుడు అదేవిధంగా ఏదో ఒక లేడీ ఆరోపణలు వస్తే ఎమ్మెల్యే మీద ఎమ్మటే ఎమ్మెల్యేని పక్కన పెట్టారు టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు. సో అటువంటిది ఆ క్వాలిఫికేషన్స్ గంట అరగంట అనేవాడు, లేకపోతే అసభ్యంగా మాట్లాడేవాడు, బట్టలిప్పి చూపించేవాడు. సో వీళ్ళందరూ కూడా ఏంటంటే మినిమం వాళ్ళ యొక్క ఏదైతే ఉంటుందో వాళ్ళ నామ్స్ రెగ్యులేషన్స్ ప్రకారం, వాళ్ళ యొక్క రూల్స్ ప్రకారం వైసీపీలో ఇన్ని తప్పులు చేస్తే ఈ పోస్టింగు, ఇన్ని తిట్లు తిడితే ఈ పోస్టింగు. సో ఆ విధంగా ఒక విధమైన వాళ్ళకంటూ కొంత నామ్స్ ఉన్నాయి.
కరెక్ట్ సార్, మీరు అన్నట్టు గోరంట్ల మాధవ్, అలాగే కుక్కల విద్యాసాగర్ జుగుప్సాకరంగా బట్టలు విప్పి నగ్నంగా మానవత్వం తలదించుకునే విధంగా ఒక ఆడబిడ్డని వీడియో కాల్స్లో హెరాస్మెంట్ చేస్తే కనీసం గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేసిన దాఖలాలు కూడా లేవు.
అవును,
అంటే మీరు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వం అరాచకవాదులకే పెద్దపీట వేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే గతంలో కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ, అంబటి రాంబాబు వీళ్ళు చాలా అసహ్యంగా బూతులు మాట్లాడినా కానీ వాళ్ళకి అగ్రపేట నిలబెట్టాడు. అలాగే వాళ్ళకి మంత్రి పదవులు కూడా ఇచ్చారు. అంటే ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందినప్పటికి కూడా వాళ్ళని వెనక్కి తీసుకురావడం, అరాచకవాదులకే గొప్ప స్థానాలు ఇవ్వడం, ఆయన ఆంతర్యం ఏంటి అసలు?
ఆంతర్యంలో సింపుల్ అండి. ఇప్పుడు వాళ్ళ తండ్రి అయినా, వాళ్ళ తాత అయినా, రాజారెడ్డి అయినా, వీళ్ళైనా వాళ్ళ పుట్టి పెరిగిన విధానం, వాళ్ళ నేపథ్యం అటువంటిది. ఇప్పుడు ఆ ఫ్యాక్షన్ మెంటాలిటీ ఉన్నవాళ్ళు, అటువంటి ఇటువంటి నీచ ప్రవృత్తి గల వాళ్ళు ఏంటంటే, ఒకటి మిమ్మల్ని బెదిరిస్తారు మాటలతోటి, లేకపోతే రకరకాల ఒక మీరు చెప్పినట్టుగా మానహననం చేస్తారు, లేదు ఇంకా మన చెప్పు జాతుల్లోకి రావట్లేదంటే మీ యొక్క ఆస్తులు ధ్వంసం చేస్తారు, లేకపోతే మీ యొక్క ఆస్తులు భూములు ఏమైనా ఉంటే అవి వాటిని తీసుకుంటారు, లేకపోతే ఇంట్లోకి చొరబడి ఇంటిని ధ్వంసం చేస్తారు, లేదు మీకు సంబంధించిన కుటుంబ సభ్యుడిని ఎవరినో ఒకరిని చంపుతారు, లేకపోతే ఫైనల్గా మిమ్మల్నే చంపుతారు. సో మాట వినకపోతే అది రాజ్యాంగం అంటే అదే.
రాజారెడ్డి రాజ్యాంగం అంటే ఇదేనా
సో ఏదో విధంగా ఎదుటివాడిని ప్రత్యర్థిని లొంగ తీసుకోవాలి, ఏదో విధంగా భయపెట్టాలి. ఈ విధంగా సామధాన దండోపాయాలన్నీ గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలన్నీ ఉపయోగిస్తారు. సో అదే ఒక ప్రామాణికం, అదే మన యొక్క బేసిక్ ప్రిన్సిపల్ అనే రీతిలోనే జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ భ్రమల్లోనే బతుకుతున్నాడు. ఇది ప్రజాస్వామ్యం, ఇది ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వాలు, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నీతి నిజాయితీగా మనం ఉండాలి అనేది వాళ్ళ దగ్గర మచ్చుకైనా కనపడదు. సో కాబట్టే మీరు చూస్తే అతను మీరు చెప్పినట్టుగా ఈ కోవకు చెందిన వాళ్ళందరికీ అగ్రతాంబూలం. సో నేను మాట్లాడను అన్నా అంటే వాడిని పక్కన పెట్టేస్తారు, నేను ఈ పని చేయలేను అన్నా అంటే వాడిని పక్కన పెట్టేస్తారు. ఆ విధంగా ఎన్నో ఉదంతాలు చూసాం మనం. ఒక స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు ఈ విధంగా మాట్లాడు, పలానా వ్యక్తిని తిట్టు అంటే కూడా లేదండి పద్ధతిగా ఉండదు, ఆయన పెద్ద ఆయన, ఆయన tallest man in the country అని అన్నాడంటే, ఓ అంటే నువ్వు చంద్రబాబు మనిషివా,
అన్నారు సార్. ఉదాహరణకి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు
అంతే కదా, అంతే కదా. ఇలాగ ఎన్నో, ఒకళ్ళని కాదు ఎల్లో ఉన్నారు. ఈవెన్ ఒక ఎక్స్ హోమ్ మినిస్టర్ కూడా స్వయంగా నాతో చెప్పింది, అయ్యా నా ముందు 2 ప్లేట్లు ఉంటాయి, ఒక ప్లేట్ నిండా అసిద్ధం ఉంటుంది, ఒక ప్లేట్లోనేమో చక్కటి భోజనం ఉంటుంది. Always I choose only good food. ఆ అసిద్ధాన్ని ఎందుకు నేను తీసుకుని సేకరించాలి? నా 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 శరీరం మలినం అవుతుంది, నా చెయ్యి మలినం అవుతుంది, నా నోరు మలినం అవుతుంది, కాబట్టి నేను దాన్ని కాదంటాను. కాబట్టి నా మీద కూడా కక్షాదింపు మొదలైంది ఇక్కడ, నువ్వు ఎందుకు వాళ్ళని తిట్టట్లేదు, మేము ఇచ్చిన స్క్రిప్ట్ ఎందుకు ఫాలో అవ్వట్లేదని. సో ఆ విధంగా ఎవరైతే ఈ యొక్క అవాకులు చవాకులు పేరారో వీళ్ళందరూ కూడా నాకు తెలిసి దీంట్లో 99% స్వతహాగా వాళ్ళెవరూ కూడా ఈ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు Pawan Kalyan గారిని, లోకేష్ గారిని కానీ, లేకపోతే వీళ్ళ కుటుంబ సభ్యులు కానీ, బాబు గారిని కానీ దూషించిన వాళ్ళు కూడా ఓన్లీ స్క్రిప్టు, అది వాళ్ళ యొక్క ఆ నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ యొక్క ఏదైతే ఆజ్ఞల ప్రకారం చేసిన వాళ్ళే 99%.
ఓకే, అంటే వాళ్ళు ఆదేశించిందే వీళ్ళు చేయాలి.
అంతే. ఎక్కడో ఏదో 1% పర్వరేటెడ్ ఉంటాడు ఎవడో ఒకడు, వాడు ఏదో అవాకు చవాకులు మాడతాడు. కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆ విధంగానే అక్కడి నుంచి వచ్చిన ప్రెషర్ ప్రకారం, సో దాని ప్రకారం నడుచుకున్న వాళ్ళే. సో ఇప్పటికి కొంతమంది వాళ్ళ వాళ్ళు మదన పడుతున్నారు, వాళ్ళ వాళ్ళు పశ్చాత్తాపడుతున్నారు, వాళ్ళ వాళ్ళు కుమిలిపోతున్నారు. ఎందుకురా ఈ రోజున చెప్పినోడు బాగానే ఉన్నాడు, చేయమన్నవాడు బాగానే ఉన్నాడు, వాడు పబ్జీలు ఆడుకుంటా చక్కగా ప్యాలెస్లో కూర్చున్నాడు, మనకెందుకురా ఈ దుస్థితి, పెళ్ళం బిడ్డలు వదిలేసి, రాష్ట్రాన్ని వదిలేసి, దేశాన్ని వదిలేసి మనం ఈ విధంగా ఎందుకు తిప్పలు పడుతున్నాం అనే భావనకు అవుతూ వచ్చారు. మొన్న చూసాం పోసాని కృష్ణమురళి యొక్క రియలైజేషను. ఇక మీద పాలిటిక్స్ గురించి మాట్లాడను, ఏ పాలిటిక్స్లోకి వెళ్ళను, అవసరం అవుతే ఇక్కడ ఉన్న ఆస్తులు అమ్ముకుని పోతాను, పక్క రాష్ట్రానికి పోతాను, లేకపోతే అద్దులకి ఇచ్చి పోతాను అంటున్నాడు. సో డెఫినెట్గా ఏంటది, ఒక విధంగా చెప్పాలంటే అది ప్రస్తుతం ఉన్న ఈ యొక్క పరిణామాలు జరుగుతున్న ఈ సంఘటనలు చూసి భయం ఒకటి, ప్లస్ కాస్త కోస్తో కించిత్తు పరివర్తన కూడా. అంటే భార్య బిడ్డలు చెప్పుకుంటారు, ఈ బతుకు మనకు కావాలా, ఫ్రీగా బయటికి వెళ్ళి ఒక షాపింగ్ చేసుకోలేకపోతున్నాం, పెళ్ళం బిడ్డ కన్న బిడ్డలతో తిరగలేకపోతున్నాం అని చెప్పి బాగా క్లాస్ పీకుంటారు. సో అదేవిధంగా ఈ రోజున ఆర్జీవీ ఎపిసోడ్ కూడా చూస్తున్నాం. సో ఆది నుంచి కూడా సజ్జల భాస్కర్ రెడ్డి కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ, లేకపోతే విజయసాయి రెడ్డి కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా మీరు చెప్పిన ఈ సైకోల్ని ఈ సోషల్ మీడియాలో కానీ డిజిటల్ మీడియాలో కానీ ఈ వికృతమైన చేష్టలు, వికృతమైన పోస్టింగులతో ఈ యొక్క సభ్య సమాజం తలదించుకునేలాగా వ్యవహరించిన వాళ్ళందరూ, వర్రా రవీందర్ రెడ్డి అయినా, జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు అర్జున్ రెడ్డి అయినా, సజ్జల భార్గవ రెడ్డి అయినా, ఇంకా ఎక్స్ వై జెడ్ మొత్తం పులివెందులకు సంబంధించిన ఒక 34 మంది ఒక టీం సైకోలు ఉన్నా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ సైకో బ్యాచ్, పిల్ల బ్యాచ్లు అందరూ కూడా ఈ విధంగా నడుచుకోవడానికి కేవలం ఏంటంటే వీళ్ళ యొక్క ప్రలోభాలు, వీళ్ళ యొక్క ప్రోద్బలం, వీళ్ళు ఇచ్చే డబ్బు దశకం ఆశపడి ఈ రోజున చూశారు. కొంతమంది ఆల్రెడీ బయటకు వచ్చి మా జీవితాలు పాడైపోయినాయి, జైలు చుట్టూ తిరుగుతున్నాం, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాం, మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడని. సో ఇంతమందిని బలిపశువులు చేసి ఇంకా బలిపశువులు చేయాలని చెప్పి మీరు చెప్పినట్టుగా వాళ్ళు ఏదో స్వాతంత్ర సమరయోధుల్లాగా, వాళ్ళు ఏదో డిజిటల్ మీడియా హీరోస్ లాగా, వాళ్ళు ఏదో సోషల్ మీడియాకి సంఘ సంస్కర్తల్లాగా ఇతను మాట్లాడడం అనేది శోచనీయం. ప్లస్ రెండోది పాదయాత్ర చేస్తానంటాడు. ఏ మొహం పెట్టుకు చేస్తాడండి? ఏం చేసామని సాధిస్తామని, అసలు ఏం సాధించామని?
అదే అర్థం కాదు.
151 స్థానాలు ఇచ్చి ప్రజలు మోసపోయారు. ఏదో రాజశేఖర రెడ్డి బిడ్డ ఏదో చేస్తాడని చెప్పి నువ్వు ఇచ్చిన అగ్గులకి, ఆలింగనాలకి, ముద్దులకి పడిపోయారు. ఏదో ఓట్లేసిన పాపానికి నువ్వు 5 ఏళ్ళు నరకాన్ని చూపించావు. ఎక్కడో నరకం అన్నది పైన లేదు, ఇక్కడే భూమి మీద ఉందని చూపించావు నువ్వు.
ఒక్కసారి ఛాన్స్ ఇచ్చినందుకు పాపకం
ఒక్క ఛాన్స్ అన్న పాపానికి నువ్వు ఇంక వాళ్ళకి జీవితాలకి ఇంకొక ఛాన్స్ లేకుండా చేశావు. ఈ రోజున మరి అసలు ఏం సాధించావని అంటే ల్యాండ్ శాండ్ వైన్ పేరుతోటి ఇన్ని అరాచకాలు చేసావనా, ఇన్ని అక్రమాలు చేసావనా, ఇన్ని దుర్మార్గాలు చేసావనా, నువ్వు ఏం చేసావని అసలు ఏ మొహం పెట్టు తిరుగుతా? నేనేం చెబుతానంటే ఈ రాష్ట్ర ప్రజలకు కూడా అదే చెబుతాను నేను. అతను బయటకు వస్తే నిలదీయండి మీరు.
అది
నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి నువ్వు మా భూములు కొట్టేయాలని చూసావు. ఇదిగో ఇన్ని రకాలుగా అరాచకాలు చేసావు. ఇదిగో రాష్ట్రాన్ని మాదక ద్రవ్యమయం చేసావు, రాష్ట్రాన్ని గంజాయిమయం చేసావు. ఒక్క రాష్ట్రమే కాదు దేశాన్ని నాశనం చేసావు, పక్క రాష్ట్రాలను నాశనం చేసావు నువ్వు. ఈ రోజున ఎక్కడ చూసినా నీ అవినీతి. నువ్వు ఆ క్యారెక్టర్ని ఇక్కడ నువ్వు తీసుకొచ్చావు. రెండోది సర్బత్తుల పేరు చోట్ల లక్షలు తినేసేసావు.
అయితే సార్ ఇంకోటి ఏంటంటే ఈ బోరుగడ్డ అనిలు, వర్రా రవీందర్ రెడ్డి కావచ్చు, ఉద్యోగ సంఘం నేత, సచివాలయ ఉద్యోగ సంఘం నేత వెంకటరామరెడ్డి, అలాగే మైనింగ్కి సంబంధించిన ఎండి వెంకటరెడ్డి, వీళ్ళందరికీ అరెస్ట్ అయ్యారు. వీళ్ళు రిమాండ్ కూడా తరలించారు. అయితే వీళ్ళకి పోలీస్ స్టేషన్లలో, సబ్ జైళ్ళల్లో రాచమర్యాదలు జరగటం అంటే పోలీస్ వ్యవస్థ మరి ఎందుకని వాళ్ళకి ఒక రకంగా అంత గులాంగిరి చేస్తుంది? వాళ్ళు అధికారం లేకపోయినా కానీ పోలీసులను వాళ్ళు ఎలా మ్యానిపులేట్ చేయగలుగుతున్నారు?
ఒకటండి, మ్యానిపులేట్ చేస్తున్నారు అనే దానికన్నా ఈ 5 ఏళ్లలో ఎవరైతే నీతి నిజాయితీగా పద్ధతిగా చేసి పోలీస్ ఆఫీసర్లు ఉన్నారో వాళ్ళందరినీ లూప్ లైన్లో పెట్టేశారు. అంటే పూర్తిగా వాళ్ళ వర్గం పేరు చెప్పి, వాళ్ళ కులం పేరు చెప్పి, వాళ్ళ మతం పేరు చెప్పి, వాళ్ళకి చెప్పు చేతుల్లో ఉండేవాళ్ళని, వాళ్ళు చెప్పింది వేదంగా ఉండేవాళ్ళని, వాళ్ళ ఒక పార్టీ, ప్రైవేట్ పార్టీ సైన్యం ఏ విధంగా అయితే ప్రవర్తిస్తుందో ఆ విధమైన వాళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్లోకి తీసుకున్నారు. వాళ్ళు ఇప్పటికీ కూడా ఆ యొక్క అభిమానానికి లేకపోతే ఆ బంధానికి ఆ వీర విధేయులయ్యి, అధికారం పోయిందే, గవర్నమెంట్ మారిందే, రేపొద్దున మన భవిష్యత్తు ఏమవుతుందో, మనం ఇరుక్కుంటే ఏమవుతుందో, మనం జాగ్రత్తగా ఉండాలనే భావం లేకుండా ఇప్పటికీ కూడా రైట్ రాయల్గా మీరు చెప్పినట్టుగా ఈ జైల్లో ఉన్న వాళ్ళకి రాస మర్యాదలు చేయడం కానీ, బయటని భోజనాలు తీసుకొచ్చి పెట్టడం కానీ, ఎవరో దాతలు ఇచ్చిన ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్న వాళ్ళకి తీసుకొచ్చి ఏసీలు బిగించి ఆ ఫ్రిడ్జ్లు పెట్టి ఇవన్నీ చేస్తున్నారంటే దాన్ని బట్టి వాళ్ళ బంధం ఎంత గట్టిగా ఉందో చెప్పండి. అంటే ఈ బంధం ఫెవికాల్ బంధం కంటే గట్టిదండి. ఇదేంటంటే కులం పేరుతో పడిన బంధం, ఇది మతం పేరుతో పడిన బంధం, అది వాళ్ళు ఇచ్చిన డబ్బు దశకంతో పడిన విధం, వాళ్ళు ఇచ్చిన ఆదరాభిమానాలతో, వాళ్ళు ఇచ్చిన ప్రమోషన్ తోటి, వాళ్ళు ఇచ్చిన పోస్టింగులతో పడిన బంధం. సో కాబట్టి వాళ్ళని అడ్డం పెట్టుకుని వాళ్ళు చేయమన్న అడ్డమైన పనులన్నీ చేశారు. ఇప్పుడు దానికి పర్యవసానం ఇప్పుడు సునీల్ కుమార్ అనుభవిస్తూ పోతాడు. ఇప్పుడు ఆల్రెడీ ఎవరైతే ఉన్నారో ఆయన రావెల విజయపాల్ అనుభవిస్తున్నాడు ఆల్రెడీ. సో వీళ్ళందరూ కూడా ఆ విధమైన బంధాన్ని పెంచుకున్నారు కాబట్టి పేగు బంధం ఇది. ఇప్పుడు వైసీపీ తోటి జగన్ తోటి ఇప్పుడున్న ఈ పోలీసు అధికారులకి, ఈ యొక్క కింద స్థాయి అధికారులు, పై అధికారులందరికీ అదొక పేగు బంధం లాంటిది. కాబట్టి వాళ్ళకి ఆ యొక్క ఆ ప్రేమ ముందు ఇవన్నీ కనపట్ల. ఇంకా కూడా వాళ్ళు ఏదో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నట్టుగానే ప్రవర్తిస్తున్నారు. కాబట్టి నన్ను అడిగితే గౌరవ ముఖ్యమంత్రి గారిని ఒకటే చెబుతున్నా, మీరు నిజంగా ప్రక్షాళన చేయాలనుకుంటే పోలీసు శాఖని పూర్తిగా ప్రక్షాళన చేయండి. వీళ్ళందరూ ఇంటికి పంపించేసేయండి, వీళ్ళు అవసరం లేదు. మీరు ఎన్ని చెప్పినా, మీరు ఎన్ని ఆజ్ఞాపించినా వీళ్ళు ఇంకా వాళ్ళ పాత బంధాన్ని
రాజ్యాంగాన్నే డిస్ట్రాయ్ చేసేటట్లుగా ప్రవర్తిస్తారు.
ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మీరు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళ చెవికి ఎక్కదు. వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఒక ఫినాటిక్ సైకోస్గా మారిపోయారు. కేవలం మెజార్టీ అతని వర్గం అధికారులు ఉన్నారు, మెజార్టీ అతనికి మతానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, మెజార్టీ అతని అవినీతిలో పాలు పంచుకున్న వాళ్ళు ఉన్నారు, మెజార్టీ అతని పేరు చెప్పి డబ్బులు సంపాదించుకున్నాడు. స్వయంగా నా యొక్క మిత్రుడి దగ్గర ఒకళ్ళిద్దరు పోలీస్ ఆఫీసర్లు ఆయన ఏదో వాళ్ళతో ఏదో ఘర్షణ పడి ఏదో అంటే ఏంటి అన్యాయం, ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నారు మీరు, ఏంటి ఇలా చేస్తున్నారు, ఇది ఏంటి రేపు ప్రభుత్వం మారితే మరి మీకు ప్రాబ్లం కాదా అంటే ఏం అవసరం లేదు, అద్భుతంగా సంపాదించుకున్నాం, మా నాయకుడు చెప్పిన పనులన్నీ మేము చేసాం, మా నాయకుడు తెలియకుండా మేము ఎన్నో ప్రైవేట్ సెటిల్మెంట్లు చేసాం, ఇదే పోలీస్ స్టేషన్కి లాక్కొచ్చి టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి పెద్ద పెద్ద సెటిల్మెంట్లు చేసుకున్నాం, ఘనంగా సంపాదించుకున్నాం.
ప్రాబ్లం కాదు, లైఫ్ టైం
లేదు పోతే పోయింది, ఆఫ్టర్ ఆల్ జాబు, మాకు జాబ్ మీద ఆధారపడాల్సిన బాధ్యత లేదు, మా దగ్గర అద్భుతంగా కోట్ల రూపాయలు ఉన్నాయి ఈ రోజున, మేము హైదరాబాద్ కాకపోతే చెన్నై పోతాం, చెన్నై కాకపోతే బెంగళూరు పోతాం, అక్కడికి వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటాం. ఈ పోలీస్ అనేది మాకు ఆఫ్టర్ ఆల్ చంద్రబాబు నాయుడు తీసేసిన భయం లేదు, మమ్మల్ని శిక్షించిన భయం లేదు అనే రీతిలో మాట్లాడిన అధికారులు ఉన్నారు. అంటే దాన్ని బట్టి చూస్తే ఈ అధికారులు ఎంతగా దిగజారిపోయారు, ఎంతగా వాళ్ళు బరి తెగించారు అనేది మనకు ప్రస్ఫుటంగా కనపడుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎన్ని నీతి సూక్తులు చెప్పినా వీళ్ళకి తలకెక్కదు. వాళ్ళు ఆల్రెడీ ఆ మత్తులో, ఆ మతం మత్తులో, ఆ కులం ఆ పిచ్చిలో పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఎంతసేపు కూడా భయం లేదు, వాళ్ళలో బాధ్యత లేదు. అయ్యో మనం లా అండ్ ఆర్డర్ ప్రకారం నడుచుకోవాలి, అవుట్ ఆఫ్ the law చేయకూడదు అనేది అసలు ఏ కోశానా లేదు. ఎందుకంటే ఉంటే ఉంది, పోతే పోయింది, జాబు ఆల్రెడీ వెనకేసుకున్నాం అనే భావనలో ఉన్నారు. సో ఉన్నంతకాలం ఉందాం, లేదంటే పోదాం, పొమ్మన్నప్పుడు పోదాం అనే రీతిలో ఉన్నారు. కాబట్టి ఇది పూర్తి ప్రక్షాళన జరిగితే కానీ రాష్ట్రంలో శాంతి భద్రతలు కానీ, లేకపోతే ఈ యొక్క ఎవరైతే సైకోలు ఉన్నారో, లేకపోతే ఈ సంఘ వ్యతిరేక శక్తులు ఉన్నారో వీళ్ళందరినీ సమర్థవంతంగా అణిచివేయడానికి చంద్రబాబు నాయుడు గారికి తల ప్రాణం తోకొస్తుంది. ఎందుకంటే పైన ఉన్నవాడు సహకరిస్తే కింద ఉన్నవాడు సహకరించట్లే, కింద ఉన్నవాడు సహకరించట్లే, పైన ఉన్నవాడు సహకరించట్లే. ఇప్పుడు ఇంత జరిగి ఇంత అబ్సల్యూట్ మెజార్టీ వచ్చి 164 స్థానాలు వచ్చి కూడా ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా రాజమండ్రి జైల్లో వాడికి రాసి మర్యాదలు జరుగుతున్నాయి, ఆ గుంటూరులోనేమో వాడు బోరుగడ్డకు రాసి మర్యాదలు జరుగుతున్నాయి.
రాచమర్యాద
మరి దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? ఎప్పటికైనా సరే అధినేత కానీ, హోమ్ మినిస్టర్ కానీ, Pawan Kalyan గారు కానీ, లోకేష్ గారు కూడా దీని గురించి ఆలోచించి ఇంకా మీనమేషాలు లెక్కెట్టకుండా పూర్తిగా దీన్ని ప్రక్షాళన దిశగా చేస్తేనే, కొత్త రిక్రూట్మెంట్ చేసుకుంటేనే ఈ ఎవరైతే ఉన్నారో ఈ టెయింటెడ్ అన్నది ప్రతి టీడీపీ కార్యకర్త దగ్గర కూడా వాళ్ళ చరిత్ర ఉంది. టీడీపీ నాయకుల్ని, మిత్రపక్ష నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, ఏ విధంగా చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా మనం మనోహర్ నాయుడు ఇన్సిడెంట్ చూసుకుంటే అక్కడ పెద్దిరెడ్డి అండ్ ఫ్యామిలీ ఆ 250 మంది మీద హత్యానేరం కేసులు పెట్టి అంగళ్ళ కేసులో బాబు గారి మీదే కేసు పెట్టారు వాళ్ళు. 50-52 రోజులు జైల్లో పెట్టి ఏ విధంగా ఇబ్బంది వేశారో చూసాం మనం. ఆ కులం పేరుతోటి స్వయంగా ఒక సిఐ, ఒక డిఎస్పి ఏ విధంగా దూషించాడో కూడా ఆయన చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు నాయుడు, నువ్వు నాయుడే కొడక, అది ఇది కమ్మనా కొడక, అది ఇది అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడారంట. సో దాన్ని బట్టి చూస్తే మరి ఇన్ని కూడా పరిగణలోకి తీసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికైనా సరే ఉక్కు పాదంతో వీళ్ళందరినీ అణిచేయాలంటే కూడా ముందు ప్రక్షాళన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రక్షాళన లేకుండా ఈయన ఎన్ని మెరుపులు చేసినా, వాళ్ళకి కొత్త యూనిఫామ్లు ఇచ్చినా కూడా ఆ లోపలున్న షేడు, లోపలున్న గుణం వాళ్ళది మారదు కదా. వీడికి కొత్త షూ కొని ఇచ్చినా లేకపోతే వీడికి కొత్త యూనిఫామ్ ఇచ్చినా కూడా వాడి డిఎన్ఏ అయితే మారదు కదా, అంతే కదా. ఆ డిఎన్ఏ వైసీపీ డిఎన్ఏ, ఆ డిఎన్ఏ జగన్మోహన్ రెడ్డి డిఎన్ఏ, ఆ డిఎన్ఏ ఆ కులం పేరుతో వచ్చిన డిఎన్ఏ, ఆ డిఎన్ఏ మతం పేరుతో వచ్చిన డిఎన్ఏ. కాబట్టి ఈ అధికారంలో పరివర్తన అనేది మన ఏదో చెబుతాం కదా, మన ఎండమావుల్లో నీళ్లు ఏ విధంగా ఉంటాయన్నది ఎంత నిజమో అలాగే వీళ్ళు మారతారు అనుకోవడం భ్రమ మాత్రమే. ఆ దిశగా చర్యలు తీసుకుంటేనే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉంటాయి. అనుకున్న రీతిలో వీళ్ళ పరిపాలన చేయడానికి కూడా వీళ్ళకి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. లేదంటే ఎక్కడో ఏదో విధంగా వీళ్ళకి ఆటంకాలు కల్పిస్తూ ఈ అధికారులే కల్పిస్తారు. రెండోది, వీళ్ళు ఏదన్నా ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలన్నా, ఒక వ్యక్తిని ఏదైనా యాక్షన్ తీసుకుందాం లోపల అదుటి వ్యక్తికి ఇమీడియట్గా ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. వీళ్ళే ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా పిండెల రామకృష్ణారెడ్డికి ఇచ్చారు. ఆ విధంగా ఎంతోమందికి ఈ రోజున ఈ సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళందరూ కూడా కనుమరుగైపోవడానికి కారణం ఈ రోజున ఈ అధికారులే, ఈ టెయింటెడ్ అధికారులే, వ్యవస్థలో ఉన్న అధికారులే, ఈ లోపభూయిష్టం, ఈ కల్పిట్సే కారణం. కాబట్టి ఆ దిశగా గౌరవ ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకున్నంతసేపు కూడా వారికి పోలీస్ శాఖ మీద ఎన్ని చేసినా కూడా ఆ పట్టు రాదు. ఈ సంఘ విద్రోహులు కానీ, లేకపోతే ఈ యొక్క ల్యాండ్ గ్రాఫియా కానీ, లేకపోతే ల్యాండ్ మాఫియా కానీ, లేకపోతే ఈ డ్రగ్ మాఫియా కానీ, ఈ స్మగ్లింగ్ మాఫియా కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో జరుగుతున్న మహిళల మీద, చిన్నపిల్లలు జరిగిన అత్యాచారాల మీద కానీ, హత్యల మీద కానీ, వీటన్నిటి మీద పూర్తి కంట్రోల్ రావాలి. ఆంధ్ర రాష్ట్రం శాంతికాముకంగా మారాలి అని నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ఉమ్మడి ప్రభుత్వానికి ఈ చర్యలు తీసుకోవడం అవశ్యం. ఇది చాలా అవసరం కూడా. ఆ విధంగా తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి నా విన్నపం.
ఇది అంటే రాష్ట్ర ప్రభుత్వం రాజారెడ్డి రాజ్యాంగాన్ని వీడి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలవ్వాలంటే పోలీసు వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన గావించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.